మర్యాద అని చెప్పనేసరికి, అది కాదు సార్, మీకు హెల్త్ బాగోలేదు కదా, కావ్య గారికి అంత సమర్థత లేదని అని చెప్పాను. కానీ సమర్థత ఉందో లేదో అమాసికి పున్నానికి మీటింగ్స్కి వచ్చే నీకు తెలుస్తుందా? ప్రతి క్షణం వచ్చి చూసుకునే తనకు తెలుస్తుందా? ఏంటి బోర్డ్ మెంబర్స్ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు అందరికీ ఇన్ఫామ్ చేయాలని తెలీదా? ఇన్ఫామ్ చేయకుండా మెసేజ్ పెట్టానని, ఫార్వర్డ్ చేద్దామనుకున్నానని సిల్లీ న్యూసెన్స్ కబుర్లు చెప్తే ఎలా కుదురుతుంది? సిల్లీ రీజన్స్ చెప్పకూడదు కదా, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి. ఈ రాజ్ ఎలా ఉంటాడో తెలుసు కదా అనగాని ఎస్ఎస్ తెలుసు రాజ్ అని చెప్పి మాట్లాడేసరికి ఇప్పుడు ఏంటి, నా భార్య ఈ ఎండి స్థానానికి సరిపోదనా మీ ఉద్దేశం అని చెప్పనేసరికి, అవును తనను తాను ప్రూవ్ చేసుకోలేదు అనగాని తను ఏ విషయంలో ప్రూవ్ చేసుకోవాలో చెప్పకుండా ప్రూవ్ చేసుకోలేదు అని ఎలా చెప్తున్నావు? ఓకే, ప్రూవ్ చేసుకోలేదు. ఇప్పుడు నువ్వు ఏ రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని అయితే ఈ కంపెనీకి తీసుకొచ్చి ఎండి స్థానంలో కూర్చోవాలనుకుంటున్నావో అదే రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని కళావతి తీసుకొస్తే నీకేమన్నా అభ్యంతరమా అని చెప్పనేసరికి, వాట్, ఏం మాట్లాడుతున్నారు రాజ్ సార్? అంత పెద్ద ప్రాజెక్టు కళావతి గారు ఎలా తీసుకొస్తారు? అసలు ఎలా తీసుకొచ్చే అవకాశం ఉంది అని చెప్పాను. కానీ మిస్టర్ సిద్ధార్థ్, ఆల్రెడీ ప్రాజెక్టు మన కంపెనీకే ఓకే అయిపోయింది, మీ తరపు కాదు మా తరపు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా సిద్ధార్థ్ షాక్ అయిపోతాడు. ఏంటి మేడం ఏమంటున్నారు అని చెప్పాను. కానీ అవును, ఆల్రెడీ రాజ్ సార్ వెళ్ళి ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడి కంపెనీ వాళ్ళ డీలింగ్స్ అన్నీ ఒప్పుకొని అక్కడ సిగ్నేచర్ చేసి అగ్రిమెంట్లు కూడా కంప్లీట్ చేసి ఆ పేపర్స్ కూడా తీసుకొచ్చారు, ఇవిగోండి అని చెప్పి శృతి కాస్త పేపర్స్ ఇచ్చేసరికి ఒక్కసారిగా సిద్ధార్థ్ అవన్నీ చూసి షాక్ అయిపోతాడు. అసలు రాజే కాదు అనుకున్నవాడు కంపెనీ డీలింగ్స్ మాట్లాడడం ఏంటి, రాజులా సైన్ చేయడం ఏంటి, కంపెనీ ప్రాజెక్ట్ని టేక్ఓవర్ చేయడం ఏంటి, అసలు ఏంటిదంతా? యామిని నన్ను బోల్తా కొట్టించడానికి నాతో ఏదైనా గేమ్ ప్లాన్ చేస్తుందా? రాజ్ కాదని చెప్పింది, అచ్చం రాజ్ నన్ను ఎలా అయితే మాట్లాడతాడో అలాగే మాట్లాడుతున్నాడు, ఏదో జరిగింది అని చెప్పి సిద్ధార్థ్ కాస్త సరే ఒప్పుకుంటున్నాను కళావతి గారు, మీరే ఎండీగా ఉండడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పాను. కానీ మీరేమంటారు బోర్డు మెంబర్స్ అని చెప్పాను. కానీ చూడండి మిస్టర్ రాజ్, మీ క మీ క మీ తాతయ్య గారే ఈ కంపెనీకి ఫౌండర్, అలాంటి తప్పుడు మీ ఇంట్లో వాళ్ళనే ఎండీగా ఉండాలని కూడా కోరుకున్నారు. మరి మీరే కదా ఈ కంపెనీ బాధ్యతలన్నీ చూసుకోవాల్సింది. మాకు అభ్యంతరం లేదు, మాకు కావ్య గారి మీద పూర్తి నమ్మకం ఉంది. కావ్య గారు ఎవరో ఏంటో ఏ రకంగా డీలింగ్ చేస్తారో అన్ని విషయాలు తెలుసు. ఆవిడికి కంపెనీ మీద సమర్థత ఉంది అని మాకు తెలుసు. ఇప్పుడు మేము రెండు రోజులు గడువు పెట్టింది కేవలం కావ్య గారి సమర్థత ముందు నీ సమర్థత సరిపోదు అని సిద్ధార్థ్ తనంతట తానుగా తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే మేము రెండు రోజులు గడువు చెప్పామే తప్ప మాకు కావ్య గారి మీద నమ్మకం లేదు లేక కాదు మిస్టర్ రాజ్ అని చెప్పనేసరికి హో ఎస్ఎస్ నాకు తెలుసు అని చెప్పాను. కానీ చాలా thanks అండి అని చెప్పి కావ్య అనేసరికి, చూడండి మేడం, రాజ్ సార్కి హెల్త్ బాగోలేనప్పుడైనా రాజ్ సార్ ఎండీగా లేనప్పుడైనా సరే మీరు ఎండీగా ఉండి కంపెనీకి ఎంత లాభం తెచ్చిపెట్టారో, ఎన్ని ప్రాజెక్టులు తెచ్చిపెట్టారో, కొత్త కొత్త ప్రాజెక్టులు ఎన్ని వచ్చాయో, సరైన సమయానికి ప్రాజెక్టులు ఎలా పూర్తి చేస్తారో అన్నీ మాకు తెలుసు. అలాంటి తప్పుడు మీ మీద మాకు నమ్మకం లేకుండా ఎలా ఉంటుంది మేడం? మీ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, మీ గట్స్ మీద మీ టాలెంట్ మీద మాకు నమ్మకం ఉంది. Best designer award, best designer works అని మన కంపెనీకే కదా ఎవ్రీ ఇయర్ వస్తుంది, అన్నీ నాకు తెలుసు మేడం అని చెప్పి మిగిలిన బోర్డ్ మెంబర్స్ చెప్పేసరికి మీరేమంటారు సిద్ధార్థ్ గారు అని చెప్పాను. కానీ నేనేమనను మిస్టర్ రా ఏమనను రా సార్, నాకేమీ అభ్యంతరం లేదు, కావ్య గారినే ఎండీగా కొనసాగమని చెప్పండి అని చెప్పనేసరికి ఓకే ఇంకేంటి మరి మీటింగ్ ఓవరా అని చెప్పాను. కానీ అవును సార్ అని చెప్పనేసరికి గబగబా బయటికి వెళ్ళిపోతారు. నిజంగా సూపర్గా మాట్లాడారు సార్ అని చెప్పనేసరికి రాజ్ సార్ ఎలా మాట్లాడతారో అలానే మాట్లాడారు అని చెప్పి శృతి అనేసరికి శృతి గట్టిగా అనకు అని చెప్పాను. కానీ అవును శృతి గట్టిగా అనకూడదు అని చెప్పాను. కానీ ఓకే సార్ ఓకే అని చెప్పనేసరికి సరే మన క్యాబిన్లోకి వెళ్దాం రండి అని వెళ్ళి క్యాబిన్లో కూర్చుంటారు. కూర్చున్న తర్వాత కళావతి గారు నేను ఎలా మాట్లాడాను, నిజంగా ఒక ఎండీలానే మాట్లాడానా అనగానే అంతకు మించి మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు. మీరు మాట్లాడిన మాట తీరుకైతే సిద్ధార్థ్ షాక్ అయిపోయాడు, తనలో వణుకు కలిగింది అని చెప్పి రో కావ్య చెప్పేసరికి ఓకే ఓకే అని చెప్పాను. కానీ ఈలోపు నాకు చిన్న పనుంది, చిన్న కాల్ మాట్లాడుకుని వస్తాను అని చెప్పి బయటికి వెళ్తుంది కావ్య. యామినికి ఫోన్ చేసేసరికి ఏంటి యామిని, సిద్ధార్థ దగ్గర నుంచి ఫోన్ రాలేదు, అక్కడ మీటింగ్లో ఏం జరిగిందో, కావ్య పదవి మొత్తం ఊస్టింగ్ అయిపోయి సిద్ధార్థే ఎండీగా కూర్చున్నాడేమో, ఆ శుభవార్త విందాము అని సంతోషపడిపోతున్నావు కదా, ఎప్పుడెప్పుడు సిద్ధార్థ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని ఆరాటపడుతున్నావు కదా, అది ఎప్పటికీ రాదు, ఎప్పటికీ జరగదు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎండీగా నేనే ఉన్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కావ్య అని చెప్పాను. కానీ నా భర్త is back, మళ్ళీ వచ్చేసారు కదా, సో ఇంకా నాకు ఎలాంటి బెంగ లేదు అని చెప్పనేసరికి అంటే రాజ్కి గతం గుర్తొచ్చేసిందా అని చెప్పాను. కానీ ఆల్మోస్ట్ గుర్తొచ్చేసింది.
అని చెప్పనేసరికి ఈలోపు సిద్ధార్థ్ కాస్త సరాసరి యామిని దగ్గరికి వెళ్తారు. ఎందుకు మేడం నన్ను ఉన్నట్టు ఉండకుండా ఆశ కల్పించి ఇప్పుడు రాజ్ సార్ మళ్ళీ కంపెనీకి వచ్చేటట్టు చేశారు అని చెప్పాను. కానీ అతను రాజ్ కాదు రామ్ అనగాని, ఏంటి మేడం నాతోనే జోకులు వేస్తున్నారా? రాజ్ సార్ నన్ను ఏ రకంగా మాట్లాడతారో ఏ రకంగా అంటారో కేవలం ఈ రాజ్ సార్కి నాకు మాత్రమే తెలుసు. అలాంటిది ఈయన మాట్లాడాడంటేనే నాకు అర్థమవుతుంది ఆయన రాజేనని. ఎవరిని బోల్తా కొట్టించడానికి మేడం? మీకు మీకు ఏమైనా కక్షలుంటే మీరు తెచ్చుకోండి, నన్ను బ్లేమ్ చేయొద్దు, నన్ను తప్పు పట్టొద్దు, నేను నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు ప్లీజ్ మేడం అంటూ ఇంకా అక్కడి నుంచి కాస్త సిద్ధార్థ్ వెళ్ళిపోతాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బావా అని చెప్పనేసరికి ఏంటి యామిని అని చెప్పాను. కానీ అది నువ్వు నువ్వు ఎలా ఉన్నావేంటి అని చెప్పాను. కానీ ఏ నేను ఎలా ఉండకూడదా, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఎండీని ఎలా ఉండాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీవా అని చెప్పాను. కానీ అవును ఎండీనే, ఈరోజే ఛార్జ్ తీసుకున్నాను, నేనే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండీని అని చెప్పి రాజ్ కాస్త వెళ్ళిపోతాడు. యామిని అలా షాక్ అయిపోతుంది. ఏంటి యామిని ఇలా రాజ్ షాక్ ఇచ్చాడు అంటే రాజ్కి గతం గుర్తొచ్చేసిందా? స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి అని రాజ్ గతాన్ని రాజ్కి గుర్తు చేసుకుంటున్నాడా అని చెప్పి అనేసరికి ఆ మాట కాస్త రాజ్ వింటాడు. ఏంటి నా గతాన్ని నేను గుర్తు చేసుకోవడం ఏంటి అంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో నాకు సంబంధం ఉందా, ఇంతకుముందు ఎప్పుడైనా నేను ఇక్కడికి వచ్చానా అనుకుంటూ రాజ్ అయితే ఆలోచనలో పడతాడు. మరుసటి రోజు ఉదయాన్నే కావ్య దగ్గరికి వస్తాడు. ఆఫీస్కి వెళ్దామా అని చెప్పాను. కానీ మీరు ఆఫీస్కి వస్తారా అని చెప్పనేసరికి అదేంటి నేను ఎండీని కదా అని చెప్పాను. కానీ ఎండీ మీరు కాదు నేను కదా అని చెప్పనేసరికి పోనీ నన్ను ఏదో ఒకటి చే చెయ్యండి, నాకు ఏదో ఒక పదవి ఇవ్వండి, నేను మీతో పాటే ఆఫీస్కి వచ్చి మీతో పాటే ఆఫీసులో ఉంటాను, ఇలా ఇంటి దగ్గర ఉండాలంటే బోర్ కొడుతుంది అని చెప్పనేసరికి సరే రండి అని చెప్పి కావ్య కాస్త తనతో పాటు రాజుని ఆఫీస్కి తీసుకువెళ్తుంది. కావ్య ఎదురుగుండానే సీటులో కూర్చుని ఫైల్స్ చూడండి, అవి చూడండి, ఇవి చూడండి అని కావ్య మాత్రం రాజుని ఒక్క క్షణం కూడా ఎక్కడికి పంపించదు. రాజు కూడా కావ్యను చూసుకుంటూ అవన్నీ కూడా చదువుతూ చేస్తూ అన్నీ చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండేసరికి ఇంకా అంతా బాగానే ఉంటుంది. యామిని మాత్రం రాజుని కావ్యని ఏ రకంగా విడదీయాలి, ఏ రకంగా ప్లాన్లు వేయాలి, వాళ్ళిద్దరూ విడిపోవడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయి అని వెతకడం మొదలు పెడుతుంది. మరి అలా వెతకడానికి ప్రయత్నించిన యామినికి రాజ్కి ఎప్పుడు గతం గుర్తొస్తుంది? మరి రాజ్కి గతం గుర్తొస్తే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది యామినికి? మరి యామినిని జైలుకి పంపిస్తారా తను చేసిన తప్పులకి, లేక రాజు క్షమించి వదిలేస్తాడా? కావ్యరాజులిద్దరూ ఎప్పుడు కలుస్తారు? ఎప్పుడు వాళ్ళ జీవితాన్ని మొదలు పెడతారు? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.